మీకు ఏమేం ఇన్సెక్యూరిటీస్ వస్తున్నాయి, కంపారిజన్ వస్తుంది, మరియు ఓటీటీ యాప్స్ మరియు betting apps, cricket betting apps అన్నీ బేసిక్లీ ఒక బిజినెస్ లాగా ఇప్పుడు అయిపోయింది. సో ఇది మనకు మీరు కంట్రోల్ చేయలేకపోతే రేపు మీ స్టడీస్ ఎఫెక్ట్ అవుతాయి. మీకు తెలుసు, పది టెన్త్ క్లాస్ వరకు మీరు ఒక అట్మాస్ఫియర్లో ఉంటారు. కానీ టెన్త్ తర్వాత మీకు మీ కాంపిటీషన్ మీ ఓన్లీ చిత్తూరు కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాంపిటీషన్ ఉంటుంది. మళ్ళీ ట్వెల్త్ తర్వాత కంట్రీ వైజ్ మీకు కాంపిటీషన్ ఉంటుంది. సో మీరు అక్కడ ఎక్కువ టైం స్టడీస్ మీద are me fitness మీద, మెంటల్ హెల్త్ మీద ఖర్చు చేయలేకపోతే, అటు సైడ్ మీరు ఖర్చు చేస్తే రేపు మీరు కాంపీట్ చేయలేరు. ఓకే, సో మీ పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఏముంటాయి? ఇప్పుడు నా పిల్లలు బేసిక్లీ స్కూల్కి వెళ్తున్నారు, మంచి చదువుతారు, రేపు జాబ్ వస్తుంది. సో ఫస్ట్ అంటే మీకు డిసిప్లిన్స్ ఉండాలి, క్వాలిటీ. సో ఇది ఇంపార్టెంట్ మెసేజ్ నేను ఈ సభ నుంచి మీకు ఇస్తున్నాను. Physical activity, mental activity, stress, yoga, మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. సెల్ ఫోన్ యూజ్ కొంచెం తగ్గించేయాలి అండ్ డిసిప్లిన్ ఉండాలి. So I thank health department, secretary sir, commissioner sir, వాళ్ళు మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అండ్ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో that ప్రతి పిల్లలకి సాయం డిపార్ట్మెంట్ ద్వారా చేయడం జరుగుతుంది. Thank you very much.
Okay, ఈ స్పెక్స్ నువ్వు మళ్ళీ వాడకూడదు. మంచి ఫుడ్ తీసుకోవాలా? రైట్. నెక్స్ట్. కాదమ్మా, టీవీ లేదంటే మొబైల్ చూస్తున్నావా? చూడాలి కానీ ఇప్పుడు ఏం చెప్పాను చెప్పు నేను. ఇందా. ఇవన్నీ ఇప్పుడే పెట్టుకుంటే మీ నాన్నగారు కట్నం ఎక్కువ ఇవ్వాలి మళ్ళీ, ఓకేనా? వాడకూడదా? బట్ ఇప్పుడు తీసుకో. Right, all the best. మళ్ళీ వచ్చి చెక్ చేస్తాను నేను. ఆ? పెట్టుకో. ఓకే, ఏం తినాలి చెప్పు? క్యారెట్, ఆకుకూరలు ఎక్కువ తిని కళ్ళు నీకు కళ్ళు జోడు వాడకుండా చూసుకోవాలి, ఓకేనా? Right, all the best. Jyotsna Rama, seventh class Keerthana, కావ్యశ్రీనా, Ruthvik, ఆ, ఇదమ్మా.
Mokshita, Suryaprakash, Charan Tej. Vegetable రైసా? వెజిటేబుల్స్ తిను, రైస్ తినద్దు. ఓకేనా? కుమార్, నాకు భలే ఆశ్చర్యంగా ఉంది. కళ్ళజోడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి కళ్ళజోడు అవసరపడింది అంటే మీరు మంచి ఫుడ్ తింటలేదు. ముందు ఇవాళ ఏం టిఫిన్ చేసినారా? టిఫిన్ టిఫిన్ ఇడ్లీ తిన్నా. ఎక్కువగా వెజిటేబుల్స్ తినాలి. ఎవరైతే ఇప్పుడు వీటిని తీసుకుంటారో మీరు ఇది వాడడం ఎంత అవసరమో మీ హెల్త్ కూడా అంత స్పాయిల్ అయిపోయింది అని అర్థము. సో కళ్ళు సరిగ్గా కనిపిస్తా లేదు ఈ ఏజ్కి మేడం. అంటే వెజిటేబుల్స్లో ఏం తినాలి? వెరీ గుడ్, అంతా బాగున్నారు అయితే వెరీ గుడ్. సో మీరు ఎక్కడ చదువుతున్నారు ఇప్పుడు? మీనింగ్ ఆఫ్ పీసీఆర్ ఏమి? వెరీ గుడ్, అందరూ మంచి స్పీడ్లోనే ఉంటారు. ఇట్లే ఉండాలి, ఇంకా బాగా చదువుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఈ స్పెక్స్ ఇస్తున్నారో వీటిని వాడకూడదు అని తీసుకోవాలి మీరు, అర్థమైనా? గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది, నేను స్పెక్స్ వేసుకోవాలి అనే భావన మీలో రాకూడదు. క్యారెట్ ఎక్కువ తినండి, ఆకుకూరలు, అర్థమైనా? ఇంట్లో పోయి ఎక్కువ వెజిటేబుల్స్ తిన్నారంటే మీకు కంటి లోపాలు రావు, కళ్ళజోడు పెట్టుకోకూడదు, ఓకేనా? అప్పుడే అందరూ చెప్పారు సెల్ ఫోన్ సెల్ ఫోన్ అని. సెల్ ఫోన్ అనేది ఎంత అవసరమో అంత బ్యాడ్ కూడా. సెల్ ఫోన్ ద్వారా కూడా చాలా విషయాలు తెలుసుకుంటాము. అంటే మనకు కావాల్సిన న్యూస్ అంతా సెల్ ఫోన్లో ఉంటుంది. బట్ అది ఎక్కువ సేపు చూడకూడదు. మీ ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే సెల్ ఫోన్ వాడాలి, ఓకేనా? నేను చిత్తూరులో number eighth ninth mobile first కొన్నా. అంటే నైంటీ సిక్స్ నుండి వాడుతున్న మొబైల్ నేను. దానివల్ల కూడా చాలా హెల్త్ ఇష్యూస్ నాకు. మరి కరోనా సమయంలో అయితే ఇంక మొబైలే, రీల్స్ తెలుసా మీకు? రీల్స్ ఇన్స్టాగ్రామ్లో విపరీతమైన రీల్స్ చేసిన నేనే. ఏమంటే పని లేదు, ఇంట్లో కూర్చోవాలి కాబట్టి. సో మీరు అవన్నీ చేయకుండా ఫోన్ని వాడాలి. దేనికి వాడాలి? మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్కి, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్కి. గూగుల్లో పోయి మీకు ఒకవేళ ఏమైనా డౌట్ ఉండిందంటే గూగుల్లో స్పీ స్పీక్ అని పెట్టుకుంటే మీరు మాట్లాడేది రిసీవ్ చేసుకుని మీకు ఆన్సర్ ఇస్తుంది. So it is like a teacher కూడా. అది ఎంత మంచో అంతే చెడు కూడా, ఓకేనా? ఈ